నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మనం గత ఎపిసోడ్లో rajasuya యాగం ఎంత అద్భుతంగా జరిగింది, ఆ సందర్భంగా దేశ విదేశాల నుంచి ఎంతమంది రాజులు వచ్చారు, శ్రీకృష్ణునికి అగ్రపూజ ఎలా జరిగింది, ఈ సందర్భంలో జరిగిన శిశుపాల వధ, ఈ విషయాలన్నిటి గురించి మనం చెప్పుకున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందంటే, rajasuya యాగం సందర్భంగా వచ్చిన రాజులందరూ కూడా తిరిగి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ యొక్క దుర్యోధనుడు అలాగే శకుని ఇతర బృందం కొంతమంది మాత్రం ఇంద్రప్రస్థంలోనే ఉండిపోయారు. వాళ్ళందరూ కూడా ఇంద్రప్రస్థంలో ఉన్నటువంటి విశేషాలన్నీ చూడాలన్న ఉద్దేశంతో మరికొన్నాళ్ళు ఉండిపోయారు. rajasuya యాగం పూర్తయినప్పుడు వ్యాస మహర్షి dharmaraju దగ్గరికి వచ్చి, నాయన చాలా సంతోషం, చాలా బాగా చేశావు rajasuya యాగం, అలాగే దాన ధర్మాలు కూడా చాలా గొప్పగా జరిగినాయి అని చెప్పని అభినందించి వ్యాస మహర్షి ఆశీర్వదించాడు. ఆశీర్వదించినప్పుడు dharmaraju, స్వామి, నా మనసులో ఒక సంశయం ఉండిపోయింది, ఇది మీరు మాత్రమే తీర్చగలరు, దయచేసి నా సంశయం తీర్చండి అన్నాడు. అప్పుడు వ్యాస మహర్షి, ఏమిటి నీ అనుమానం ఏంటి అని అడిగినప్పుడు, స్వామి, నారద మహర్షి ఇంతకుముందు అనేక పిడుగులు పడ్డాయి, భూకంపాలు వస్తున్నాయి, అనేక దుశ్శకునాలు ఉన్నాయి అని rajasuya సందర్భంలో ఒకసారి నాతో చెప్పారు. ఇప్పుడు ఈ శిశుపాలుడి మరణం జరిగిపోయింది కాబట్టి దానికి దానికి చెల్లైనట్టేనా అంటే, ఈ యొక్క అపశకునాలన్నిటికీ ఫైనల్గా rajasuya యాగంలో చివరిలో కంక్లూజన్ ఏంటి? అగ్రపూజ సందర్భంగా శ్రీకృష్ణునికి అగ్రపూజ చేయబోవటం, శిశుపాలుడు కొంతమంది రాజులతో వ్యతిరేకించటం, శిశుపాలుడి యొక్క వధ జరగటం అనేది జరిగింది. సో ఆ అపశకునాలకి ప్రతిక్రియ ఈ శిశుపాల మరణంతో పూర్తయినట్లేనా, లేదా ఇంకా ఏమన్నా ఉన్నాయా ప్రమాదాలు అని చెప్పనేసేసి dharmaraju అడిగాడు. ఎవరిని? వ్యాస మహర్షిని. అడిగినప్పుడు వ్యాస మహర్షి ఏమన్నారంటే, నాయనా, ఈ యొక్క జరిగినటువంటి ఉత్పాతాలు అంటే ఈ భూకంపాలు కానివ్వండి, ఈ పిడుగుల పట్టం కానివ్వండి, ఈ యొక్క శకునాల యొక్క ప్రభావం పదమూడు సంవత్సరాలు ఉంటుంది, ఇంకా పదమూడు సంవత్సరాల పాటు ఈ ప్రభావం ఉంటుంది, జాగ్రత్తగా ఉండు. కానీ సమస్త క్షత్రియ వంశాలు నీ మూలాన నాశనం కాబోతున్నాయి. dharmaraju కు వ్యాస మహర్షి చెప్తున్నాడు, సమస్తమైనటువంటి క్షత్రియ వంశాలు నీ మూలంగా, అంటే నువ్వు నిమిత్తం అవుతావు ఈ యొక్క క్షత్రియ వంశాల నాశనానికి. అదేవిధంగా నువ్వు ఒక్కడివే కాదు, దుర్యోధనుడి యొక్క అహంకారము అలాగే భీమార్జునుల యొక్క బలము కూడా ఈ యొక్క రాజవంశాల నాశనానికి కారణమవుతాయి.
కాబట్టి జాగ్రత్తగా ఉండు. నీకు రేపు తెల్లవారుజామున కలలో ఎద్దు మీద ఎక్కి దక్షిణ దిక్కు చూస్తున్నటువంటి త్రినేత్రుడైనటువంటి రుద్రుడు కనపడతాడు నీ కలలో. ఇది నీకు ఫ్యూచర్ని ఇండికేట్ చేస్తూ ఉంటుంది. నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకు. కాలాన్ని ఎవరు తప్పించలేరు నాయన. నువ్వు జాగ్రత్తగా అప్రమత్తుడిగా ఉంటూ నీ రాజ్యం పరిపాలించుకో. నేను కైలాస పర్వతానికి వెళ్తున్నాను అని చెప్పని వ్యాస మహర్షి కైలాస పర్వతానికి వెళ్ళిపోయాడు. dharmaraju చింతాక్రాంతుడయ్యాడు. మనసంతా కల్లోలం, కలత. తను చాలా మంచివాడిగా ఉంటూ ధర్మాత్ముడిగా ఉంటూ రాజ్యం పరిపాలించాలని, ఎవరితో గొడవలు పెట్టుకోవద్దని అజాతశత్రుడుగా పేరు తెచ్చినటువంటి dharmaraju ఈరోజు తనే ఒక పెద్ద విధ్వంసానికి ఒక కారణంగా కాబోతున్నాడు అని వ్యాసమహర్షి చెప్పడంతో చాలా జాగ్రత్తగా ఉండాలనుకున్నాడు. తన సోదరులైనటువంటి bheema, arjuna, nakula, sahadeva లను పిలిచి, ఇక నుంచి మనం జాగ్రత్తగా ఉందాము, సోదరులతోటి కానీ జ్ఞాతులతోటి కానీ గొడవలు పెట్టుకోవద్దు, చూసి చూడనట్టు పోదాము, భేదాభిప్రాయాలు కలగకుండా ఉందాము. భేదాభిప్రాయాలు కలిగితే కదా విరోధం కలిగేది. సో ఎవరేమంటే దానికి ఎస్ చెప్తాను, ఎవరేమంటే దానికి ఎస్ చెప్తాను, ఎలాంటి ఆర్గ్యుమెంట్కి డిస్కషన్కి నేను దిగను, గొడవకి దిగను అన్నాడు. ఈ సందర్భంలో అక్కడే ఆగిపోయినటువంటి ఆ దుర్యోధనుడు నెమ్మదిగా శకునితో కలిసి అక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా తీరుబాటుగా చూస్తున్నాడు. ఎందుకంటే rajasuya సందర్భంగా అంత హడావుడి నడిచింది. సో తీరుబాటుగా ధర్మరా దుర్యోధనుడు తీరుబాటుగా దుర్యోధనుడు శకునితో కలిసి ఆ యొక్క భవనం, ఆ యొక్క మయసభ యొక్క గొప్పతనాన్ని పరిశీలించడం ప్రారంభించాడు. ఆ పరిశీలిస్తూ ఉన్నప్పుడు అక్కడ అనేక సందర్భాల్లో ఆ మయసభలో ఉన్నటువంటి చిత్ర విచిత్రాలు చూసి ఆశ్చర్యపోవడమే కాకుండా కొన్ని చోట్ల అభాసు పాలయ్యాడు దుర్యోధనుడు. ఎలా అంటే నీళ్ళు నీళ్లు లేని చోట్ల నీళ్లు ఉన్నాయనుకుని తన యొక్క పంచెను పైకి పట్టుకుని నడవస్తున్నాడు. అదేవిధంగా ఇంకో చోట నీళ్లు ఉన్నా కానీ లేవనుకుని యథాలాపంగా నడిచి పంచెలు తడుపుకున్నాడు. ఒక చోట తలుపు ఉందనుకుని ఎలాబోయి నుదురు బుబ్బు కట్టడం, కొన్ని చోట్ల అడుగులు తడబడటం, కొన్ని చోట్ల దృష్టి చెదరటం వంటి కారణాలతోటి దుర్యోధనుడు అక్కడ ఉన్నటువంటి పరిచారకులతో కాకుండా భీముడు, arjuna డు, nakula, sahadeva లు కూడా ఒకటి రెండు సందర్భాల్లో నవ్వారు. పాండవుల యొక్క ఐశ్వర్యం, rajasuya అద్భుతంగా జరగటం అవన్నీ కూడా దుర్యోధనుడికి అసూయను, ద్వేషాన్ని, బాధని, కోపాన్ని రగిలించాయి. సరే, ఏదైనా కానీ పాండవుల యొద్ద మర్యాదగానే సెలవు తీసుకున్నాడు. రిటర్న్ జర్నీ స్టార్ట్ చేశాడు దుర్యోధనుడు. ఆ విధంగా హస్తినాపురానికి వెళ్ళేటప్పుడు అతని మనసులో పరిపరి విధాల ఆలోచనలు పోయినాయి. సరే, వెళ్ళిన తర్వాత శకునితోటి ఒకరోజు మంతనాలు చేశాడు దుర్యోధనుడు. అప్పుడు శకుని అన్నాడు, ఎందుకంత డల్గా ఉన్నావు, ఏమైంది అంతలోనా అన్నాడు శకుని. అప్పుడు నా శత్రువులైన పాండవులు అంత వృద్ధిలోకి వస్తూ ఉంటే నా అసహనము కోపంగా ఏముంటాయి? ఇక్కడ సభలో నన్ను ఈవెన్ పరిచారకులు కాపలా కాసేవాళ్ళు కూడా చూసి నవ్వారు. ఇది బాధ కలిగించే విషయం కాదా? నాకు మంటెత్తిపోతోంది, అగ్నిలో కాలుతున్నట్టుగా ఉంది నాకు అన్నాడు. అప్పుడు శకుని ఏమన్నాడంటే, నిజమే దుర్యోధన, నువ్వు అనేక సార్లు పాండవులు నశింపచేయాలి, వాళ్ళని ఏదో ఒక రకంగా మట్టగించేయాలి, నాశనం చేసేయాలి అని అనుకున్నావు. కానీ దైవం వాళ్ళకి అనుకూలంగా ఉండటం వలన వాళ్ళన్నీ కూడా ఆపదలన్నీ కూడా దాటుకుంటూ రావటమే కాకుండా చాలా వృద్ధిలోకి వచ్చారు ఈ రోజున. ఈ విషయంలో నువ్వేం చేస్తావు? నీ చేతిలో లేని విషయం కదా అన్నాడు. నీకెవరు సహాయం చేయలేదు, నువ్వేం ఫీల్ అవ్వక్కర్లేదు. నీకు వంద మంది సోదరులు ఉన్నారు, ద్రోణాచార్యుడు ఉన్నాడు, అశ్వత్థామ ఉన్నాడు, కృపాచార్యుడు ఉన్నాడు, కర్ణుడు ఉన్నాడు, నేనున్నాను. అంతేకాకుండా ఎంతోమంది నీ మాట విని ప్రాణాలు అర్పించేందుకు సిద్ధంగా ఉన్నటువంటి అనేక మంది వీరాది వీరులు నీ పక్షంలో ఉన్నారు. దుర్యోధన, నువ్వు బాధపడద్దు, వీళ్ళందరి సహాయంతో నువ్వు భూమండలాన్ని మళ్ళీ జయించగలుగుతావు అన్నాడు శకుని. సరే, అయితే నువ్వు చెప్పావు కదా మీ అందరి సహాయంతో నేను భూమండలాన్ని జయించవచ్చని, సరే పద మనం పాండవుల్ని జయిద్దాము అన్నాడు దుర్యోధనుడు. అంటే అప్పుడు శకుని ఒక్క మాట అన్నాడు, యూటర్న్ తీసుకున్నాడు శకుని. దుర్యోధన, పాండవులను దేవతలు కూడా యుద్ధంలో జయించలేరు, నీకు తెలుసో తెలీదో అన్నాడు శకుని ఓపెన్గా. అయితే పాండవులను జయించేందుకు ఒక ఉపాయం నా దగ్గర ఉంది. యుధిష్ఠిరుడికి అంటే ధర్మరాజుకి జూదం ఆడటం అంటే చాలా ఇష్టం. అతను ఆ విషయంలో అతనికి వ్యసనం ఉంది. కానీ ఆడడం తెలియదు, ఆట మీద ఇంట్రెస్ట్ ఉంది కానీ ఎలా ఆడాలో తెలియదు. నాకు జూదంలో అద్భుతమైన ప్రావీణ్యం ఉంది, నువ్వు ఎలాగైనా సరే నీ యొక్క నాన్నగారు అయినటువంటి ధృతరాష్ట్రుడి యొక్క అనుమతి సంపాదించు, వాళ్ళ రాజ్యం వాళ్ళ ఐశ్వర్యం అన్నిటినీ కూడా జయించి నీ హస్తగతం చేస్తాను, నా మాట నమ్ము అన్నాడు శకుని. అన్నప్పుడు దుర్యోధనుడు అన్నాడు, మా తండ్రి అయినటువంటి ధృతరాష్ట్రుడు కూడా అంత తేలిగ్గా ఈ యొక్క జూదానికి ఒప్పుకోడు, కాబట్టి నువ్వే ఆయనకి చెప్పి ఒప్పించు అన్నాడు శకునితోటి దుర్యోధనుడు. అప్పుడు శకుని ధృతరాష్ట్ర మహారాజు దగ్గరికి వెళ్ళి, ఓ రాజా, నువ్వు మీ అబ్బాయి గురించి ఏం పట్టించుకోవట్లేదు, వాడు కుంగిపోతున్నాడు, కృషించిపోతున్నాడు అన్నాడు. అనగానే అప్పుడు ధృతరాష్ట్రుడు దుర్యోధనుడిని పిలిచి, ఏం నాయనా ఏమైంది, ఎందుకు చాలా డల్గా ఉన్నావు, బాధగా ఉన్నావేంటి అని అడిగాడు ధృతరాష్ట్రుడు. అప్పుడు దుర్యోధనుడు తన మనసులో ఉన్నటువంటి బాధనంతా కూడా వెళ్ళగక్కి, తండ్రి వాళ్ళింత ఐశ్వర్యవంతులయ్యారు, వాళ్ళ చూస్తే నాకు విపరీతమైన అసూయ కలుగుతోంది, చాలా బాధ కలుగుతోంది. వీళ్ళందరూ కూడా అనేక వేల కొద్ది రథాలు, గజాలు, అశ్వాలు, బంగారు రాసులు, రత్న రాసులు ఇవన్నీ కూడా వాళ్ళ ఈ యొక్క rajasuya యాగం సందర్భంగా చదివింపుల్లోనే పొందారు. యుద్ధంలో జయించుకొచ్చింది కొంత, తర్వాత rajasuya యాగం సందర్భంగా చదివించింది చదివింపులు చదివించింది కొంత.
అంతేకాకుండా ఈ rajasuya యాగం సందర్భంగా ఒక లక్ష మంది భోజనం చేయగానే ఒక శంఖధ్వానం జరిగేది, శంఖం మోగేది. ఆ విధంగా నిరంతరం కూడా అక్కడ శంఖ యొక్క ధ్వానం ఆ యొక్క ప్రాంతంలో ప్రతిధ్వనించింది. ఆ యొక్క శంఖధ్వని వింటూ ఉంటే నా ఒళ్ళు గగురు పొడిచింది. తండ్రి, ఎన్నో లక్షల మంది ప్రజలు అక్కడ నిరంతరం భోజనాలు చేశారు. ఇవన్నీ చూడగానే నేను తట్టుకోలేకపోయాను నాన్న. అంతేకాదు, dharmaraju ఆ యొక్క వచ్చినటువంటి కానుకలు స్వీకరించే పని నాకు అప్పచెప్పాడు. అనేక మంది రాజులు అనేక రత్నాలు, ఆభరణాలు, ధనరాశులు తీసుకొచ్చి dharmaraju కు చదివించారు. అవన్నీ కూడా నేనే స్వీకరించాను. వాళ్ళందరూ కూడా నాకు ఈ యొక్క రత్నరాశులు హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళి dharmaraju యొక్క యజ్ఞంలో వడ్డనలు చేశారు, మహారాజులు, చక్రవర్తులు కూడా. ఇది నాకు నిద్రపట్టలేదు అసలు. అవన్నీ స్వీకరించే పనిని dharmaraju నాకు అప్పచెప్పాడు. నేను స్వీకరించి స్వీకరించే ఆ రత్నరాశుల్ని మధ్యలో అలసిపోయి కాసేపు రెస్ట్ తీసుకునేవాడిని. వాళ్ళందరూ కూడా అప్పుడు క్యూలో వెయిట్ చేస్తుండేవాళ్ళు చదివింపులు చదివించడానికి. అంత అద్భుతమైన సంపద, అంత అద్భుతమైన వైభవాన్ని నేను ఎప్పుడూ కని విని ఎరగలేదు. నాకు నిద్ర పట్టడం లేదు. నా మాట విను. శకుని ఈ యుధిష్ఠిరుణ్ణి జూదంలో ఓడించి వాడి ఐశ్వర్యం అపహరిద్దాము అంటున్నాడు. నువ్వు దయచేసి నాకు అనుమతి ఇవ్వాలి అన్నాడు దుర్యోధనుడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అన్నాడు, ఈ విషయంలో నేను రిస్క్ తీసుకోలేను, ఒక్కసారి విదురుణ్ణి పిలిచి సలహా అడుగుతాను అన్నాడు. అనగానే దుర్యోధనుడు అన్నాడు, సరిపోయింది, నువ్వు విదురుణ్ణి పిలిచి సలహా అడుగుతావు, ఆయన అలా చేయకూడదు అంటాడు, అప్పుడు నేను ఆత్మహత్య చేసుకుంటాను, నువ్వు సంతోషంగా నువ్వు నీ విదురుడు సుఖంగా ఉండండి అని ఏష్టపోయాడు దుర్యోధనుడు. అయినా కానీ ధృతరాష్ట్రుడు దుర్యోధనుడి మాట వినలేదు. విదురుడిని పిలిచి ఇట్లా జోదం ఆడదాం అంటున్నారు వీళ్ళు, ఏమంటావు అన్నాడు. అంటే పూర్తిగా వివరాలు చెప్పలా. ఏంటి, జోదం ఆడి వాళ్ళ రాజ్యాన్ని అపహరించాలని ప్లాన్ చేస్తున్నామని చెప్పలా ధృతరాష్ట్రుడు. విదురుణ్ణి పిలిచి సరదాగా వీళ్ళు ఈ యొక్క ద్యూత క్రీడ ఆడాలనుకుంటున్నాడు దుర్యోధనుడు తన యొక్క సోదరులతోటి, పంచపాండవులతోటి, ఏమంటావు అన్నాడు. అంటే ఈ ద్యూత క్రీడ వలన కలహాలు వస్తాయి, ప్రమాదాలు జరుగుతాయి, మంచిది కాదు అని విదురుడు చెప్పాడు. అయినా కానీ మనందరం ఉన్నాం కదా, ఏం పర్లేదు మనం చూసుకుందాం అన్నాడు ధృతరాష్ట్రుడు. విదురుడు అన్నాడు, ఇదేదో కొంప ముంచే కార్యక్రమంలాగా ఉంది, ఇదేదో నాశనానికే వచ్చింది ఇక్కడ అనుకుంటూ భీష్మాచార్యుడి దగ్గరికి వెళ్ళాడు విదురుడు. వెళ్ళిన సందర్భంలో దుర్యోధనుడు తన యొక్క మాటలు కంటిన్యూ చేస్తున్నాడు. dharmaraju ని సింహాసనంలో కూర్చోబెట్టి అనేక మంది రాజులు రత్నాభిషేకం చేశారు, రత్నాభిషేకం చేశారు. నాకు చాలా బాధగా ఉంది. అంతేకాకుండా ఆ సందర్భంలో నేను మయసభలో ప్రవేశించి కన్ఫ్యూజ్ అయినప్పుడు అక్కడున్నటువంటి పరిచారకులు arjuna, ద్రౌపది, ఇంకా ఎంతోమంది స్త్రీలు నన్ను చూసి పక్కపక్క నవ్వారు నాన్న. అంతేకాకుండా బట్టలు తడిసిపోతే నీళ్ళలో పడి అక్కడున్నటువంటి భృత్యుల ద్వారా, అక్కడున్నటువంటి కింకరుల ద్వారా కొత్త బట్టలు తెప్పించి నాకు ఇచ్చారు.
ఒక సందర్భంలో నేను గబక్కన డోర్ ఉందనుకుని ముందుకెళ్ళి నుదురు దెబ్బ తగిలింది. అలా దెబ్బ తగిలినప్పుడు nakula సహదేవులు గబక్కన నేను పడిపోకుండా నా చేతులు పట్టుకున్నారు. ఇంకోసారి సహదేవుడు నవ్వుతూ, రాజా ఇలా కాదు ఇలా వెళ్ళు అన్నాడు ఎగతాళిగా. అంతే అనుకుంటున్నావా? భీముడు ధృతరాష్ట్రాత్మజ అంటే ఓ ధృతరాష్ట్రుని కుమారుడా, ఈ ద్వారం నుంచి వెళ్ళు అన్నాడు. అంటే అర్థం ఏంటి? అర్థమవుతుందా నీకు? ధృతరాష్ట్రాత్మజ ఈ ద్వారం నుంచి వెళ్ళు అన్నాడు. అంటే నేను గుడ్డివాడిలాగా కనపడ్డాడు, నువ్వు గుడ్డివాడివి. ధృతరాష్ట్రాత్మజ అంటూ నన్ను సంబోధిస్తూ ఈ ద్వారం గుండా వెళ్ళు అన్నాడు. అంటే నీ కళ్ళు కనపడట్లేదా అన్నట్టుగా నన్ను ఎగతాళిగా మాట్లాడారు. ఈ అవమానాన్ని నేను సహించాలా? అంతేకాదు, అక్కడున్నటువంటి రాజులు తీసుకొచ్చినటువంటి రత్నాల పేర్లు నేను ఎప్పుడు విని కూడా ఎరగను. అలాంటి చిత్ర విచిత్ర రత్నాలు తీసుకుని ఆ రాజులు ఆ సభకు వచ్చిన సందర్భంలో మనస్సు పరిపరి విధాలు పోతోంది. తండ్రి, నువ్వు దయచేసి ఈ యొక్క జూదానికి అనుమతించు. పాండవుల యొక్క రాజ్యాన్ని, వాళ్ళ యొక్క సంపదని నేను హరించాలనుకుంటున్నాను అని దుర్యోధనుడు చాలా స్పష్టంగా ధృతరాష్ట్రుడికి చెప్పాడు. నా మాట విని నువ్వు కూడా యజ్ఞయాగాలు చేయొచ్చు కదా అన్నాడు ధృతరాష్ట్రుడు. అంటే దుర్యోధనుడు కానీ శకుని కానీ వినలేదు. గట్టిగా ఒకరికొకరు సైగలు చేసుకుంటూ వాళ్ళ మాట మీద నిలబడిపోయారు. అప్పుడు ఇక లాభం లేదని ధృతరాష్ట్రుడు విదురుని పిలిచి ఒక అందమైన సభాభార భవనాన్ని నిర్మింపజేశాడు. ద్యూత క్రీడ కోసం చిన్న ఇండోర్ ఆడిటోరియం లాంటిది ఒకటి నిర్మింపజేసి విదురుని పిలిచి, నువ్వేం చేస్తావంటే dharmaraju దగ్గరికి వెళ్ళు, కొత్తగా కన్స్ట్రక్ట్ చేసినటువంటి సభాభవనాన్ని చూడటానికి వాళ్ళని రమ్మని ఇన్వైట్ చేయి. ఆ ఆ మిషతోట అనమాట. అంటే కొత్తగా ఇంటర్నల్ ఇండోర్ ఆడిటోరియం నిర్మించి ఈ ఆడిటోరియం చూడటం కోసం గాను వాళ్ళని రంపించినట్టు వచ్చినప్పుడు అక్కడ సరదాగా ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీ మ్యాచ్ ఫ్రెండ్లీగా ద్యూతము జరుగుతుంది, అంటే జూదం క్రీడ జరుగుతుంది అని నువ్వు నా మాటగా రమ్మని చెప్పు అన్నాడు. విదురుడు ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాడు, ఇది చాలా ప్రమాదము, వద్దు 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 అని. ధృతరాష్ట్ర మహారాజు వినలేదు. దాంతో విదురుడు dharmaraju ని పిలవటం కోసం ఇంద్రప్రస్థం బయలుదేరాడు. వెళ్ళాక అక్కడేం జరిగింది, తదనంతర పరిణామాల గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.